సామెతల గ్రంథం ఐదవ అధ్యాయము నా కుమారుడా నా జ్ఞానోపదేశము ఆలకింపు వివేకము గల నా బోధకు చెవియొగ్గుము అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకొందువు తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును జారశ్రీ పెదవుల నుండి తేనెకారును దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి దాని వలన కలుగు ఫలము ముసిడి పండంత చేదు అది రెండంచులు గల కత్తి అంత పదునుగలది దాని నడతలు మరణమునకు దిగుటకు దారితీయును దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును అది జీవమార్గమును ఏమాత్రమునూ విచారింపదు దానికి తెలియకుండానే దాని పాదములు ఇటూ అటూ తిరుగును కుమారులారా నా మాట ఆలకింపుడి నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి జారశ్రీయుండు చాయకపోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకము వెళ్ళిన ఎడలా పరులకు నీ యవ్వన బలమును క్రూరులకు నీ జీవితకాలమును ఇచ్చివేతువు నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు అయ్యో ఉపదేశము నేనెట్లు త్రోసివేసితిని నా హృదయము నెట్లు తృణీకరించెను నా బోధకుల మాట నేను వినకపోతిని నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు నేను సమాజ సంగముల మధ్య నుండినను ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయెను అని నీవు చెప్పుకొనుచు మూలుగుచూ నుందువు నీ సొంత కుండలోని నీళ్లు పానము చేయుము నీ సొంత బావిలో ఉబుకు జలము త్రాగుము నీ ఊటలు బయటకి చెదరిపోదగునా వీధులలో అవి నీటి కాలువగా పారదగునా అన్యులు నీతో కూడా వాటిని అనుభవింపకుండా అవి నీకే కదా నీ ఊట దీవెన నుందును నీ భార్య భార్యయందు సంతోషించుము ఆమె అతి ప్రియమైన లేడీ అందమైన దుప్పి ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము ఆమె ప్రేమచేత నిత్యము బద్దుడవై ఉండుము నా కుమారుడా జారశ్రీ అందు నీవేల బద్దుడవై ఉండువు పరశ్రీ రొమ్ము నీవేల కౌగులించుకొందువు నరుని మార్గములను ఎహోవా ఎరుగును వాని నడతలన్నింటినీ ఆయన గుర్తించును దుష్టుని దోషములు వానిని చిక్కులబెట్టును వాడు తన పాప పాశముల వలన బంధింపబడును శిక్ష లేకయే అట్టివాడు నాశనమగును అతి మూర్ఖుడై వాడు త్రోవ తప్పిపోవును ఆమెన్ ప్రభువా